Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో రామవరప్పాడు రింగ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 33.5 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈ అపార్ట్మెంట్ అనేది సుమారుగా ఒక 20 ఇయర్స్ ఓల్డ్ అండి. సో మనకి ఇక్కడ షేర్ వాల్యూగా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రామవరప్పాడు రింగ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. సో మనకి ఇది 1 BHK flat అనమాట. దీని టోటల్ SFT అనేది 572 SFT వచ్చిందనమాట అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 33.5 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్కి చూసుకుంటే మనకి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. సో దాదాపుగా మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అంటే గజం సుమారుగా మనకి 1,00,000 రూపాయల దాకా ఉందండి. సో ఆ లెక్కన క్యాలిక్యులేట్ చేసుకున్న సుమారుగా మనకి 30 లక్షల షేర్ వాల్యూ అనేది ఉందన్నమాట అండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో 1 BHK flat అనేది కేవలం 20,84,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. సో ఈ 20,84,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. అది ఆప్షన్లో 21 లక్ష అవ్వచ్చు, 21,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ ఉన్న కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.